ఏ కరెంట్ బిల్ వస్తలేదా?
కరీంనగర్లో కూడా రామచంద్రాపురి కాలనీకి సంబంధించి ఒక హౌస్ నెంబర్లో స్పష్టంగా ఓటర్ లిస్టును కూడా పిసిసి అధ్యక్షులు గారు చూపించడం జరిగింది. మేము కూడా చూపిస్తా ఉన్నాం. స్పష్టంగా ఒకే house number nine dash five dash three seventy nine by ten, దీనిలో బై వన్ వేసుకుంటే మళ్ళా ముప్పై ఓట్లు, ఇరవై ఎనిమిది ఓట్లు. పక్క పంట ఒక రేకుల షెడ్ ఉంటుంది, ఇదే హౌస్ నెంబర్ బై వన్లో. దీనిలో మొత్తం పిచ్చి చెట్లు పెరుగుంటాయి. ఈ రెండు రూముల రేకుల షెడ్లు ఒక మనిషి ఉండడు. దీనిలో ఇరవై ఓట్లు నమోదై ఉంటాయి. ఇట్లా బై వన్ బై బిలో అన్ని కలిపి దాదాపు ఎనభై ఓట్లు ఉంటాయి. ఇలా మొత్తంగా నివసించేది ఏడు నుంచి ఎనిమిది మంది కాదు. దీనికి ఏం సమాధానం సమాధానం చెప్పగలిగితే దాని మీద మేము ఎంక్వైరీ చేస్తాము, దానికి మాకు సంబంధం లేదు అది అని చెప్పాలి. కానీ దాన్ని వేరే రకంగా పిసిసి అధ్యక్షులు గారు మాట్లాడింది, మేము దేవుళ్ళను పూజిస్తాం, కానీ దేవుళ్ళను రాజకీయాలకు ఓట్లకు సంబంధించి మేము ఎక్కడ కూడా ఓ ఆడుకోము, మీరు ప్రతిదానికి దేవుళ్ళను ముందుకు తీసుకొస్తారని చెప్పి మాట్లాడాడు తప్ప మీరు చేసినటువంటి కరీంనగర్కు ఏం తీసుకొచ్చినావు?